తెలుగువారికి సుపరిచితమైన ప్రియాఫుడ్స్ మరో Mundhadugu వేసింది. పచ్చళ్లు, వంట నూనెలు సహా ఎన్నో నాణ్యమైన ఆహార ఉత్పత్తులను అందిస్తున్న రామోజీ గ్రూప్ సంస్థ ఇప్పుడు చిరుధాన్యాలతో రూపొందించిన భారత్ కా సూపర్ ఫుడ్తో ముందుకొచ్చింది. స్వర్గీయ రామోజీరావు దార్శనికతకు అనుగుణంగా సబల మిల్లెట్స్ను ఆవిష్కరించింది. ఎలాంటి ప్రిజర్వేటివ్లు, కృత్రిమ రసాయనాలు లేకుండా ఆనాటి ఆరోగ్యాన్ని నేటి రుచులతో మేళవించి 45 రకాల చిరుధాన్యాల ఆహార ఉత్పత్తులను అందుబాటులోకి తెచ్చింది.
ఆధునిక కాలంలో మధుమేహం, కొలెస్ట్రాల్, బీపీ సహా అనేక వ్యాధులు చుట్టుముడుతున్నాయి. ఈ రుగ్మతల నుంచి రక్షణ పొందేందుకు చిరుధాన్యాలు ఎంతో ఉపయోగపడతాయి. మారుతున్న ప్రజల ఆహారపు అలవాట్లు, అభిరుచులకు తగ్గట్లుగా రామోజీ గ్రూప్నకు చెందిన ప్రియా ఫుడ్స్ విప్లవాత్మకంగా అడుగువేసింది. ఈనాడు గ్రూప్ సంస్థ వ్యవస్థాపక చైర్మన్ రామోజీరావు 88వ జయంతిని పురస్కరించుకుని సబల మిల్లెట్స్ పేరిట ఆహార ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చింది. హైదరాబాద్లోని తాజ్కృష్ణ హోటల్ వేదికగా చిరుధాన్యాల కొత్త బ్రాండ్స్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Eenadu CMD Cherukuri Kiran, Margadarsi chit funds private limited MD CH Shailaja Kiran, Ushodaya group director Sahari Cherukuri, Sujay Cherukuri, Sohana, Bruhathi పాల్గొన్నారు. సబల మిల్లెట్స్ ఉత్పత్తుల లోగోను ఈనాడు సీఎండీ చెరుకూరి కిరణ్ ఆవిష్కరించారు. చిరుధాన్యాల భోజనం, స్నాక్స్కు సంబంధించి ప్రచార వీడియో శైలజా కిరణ్ విడుదల చేశారు. సబలా మిల్లెట్స్ వెబ్సైట్ను బృహతి, సోహనా, సుజయ్ ప్రారంభించారు. సబల మిల్లెట్స్ ఆహార ఉత్పత్తుల ఆవిష్కరణ తర్వాత ప్యానెల్ డిస్కషన్ జరిగింది. ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ రాకేష్ కలపాల, పోషకాహార నిపుణులు doctor Latha Sasi, IIMR director doctor Tara Satyavathi, NutriHub CEO doctor Dayakar పాల్గొన్నారు. జీవనశైలి వ్యాధులు చుట్టుముట్టుతున్న వేళ చిరుధాన్యాలు ఎంతో రక్షణనిస్తాయని అభిప్రాయపడ్డారు. బియ్యం, గోధుమలకు ప్రత్యామ్నాయంగా ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలు ఆహారంలో భాగం చేసుకోవాలని నిపుణులు సూచించారు. భారత్ కా సూపర్ ఫుడ్స్ పేరిట 45 రకాల ఉత్పత్తులను విడుదల చేశామని, భవిష్యత్తులో మరింత విస్తరిస్తామని ఉషోదయ గ్రూప్ డైరెక్టర్ సహరి చెరుకూరి వెల్లడించారు.
With consumer health at the forefront, we are driven by a mission to make nutritious food accessible to all across ages, tastes, and lifestyles. We believe that good food is everyone's right, and to achieve this, we are reshaping how our products connect with communities. By reimagining the supply chain matrix, we aim to create delivery pathways that are beyond the traditional boundaries of distribution.
With authenticity as our nucleus, we continuously innovate, embrace alternative processes that enhance the nutritional quality of our offerings while celebrate and preserve original flavors.
అంతకుముందు రామోజీ ఫిల్మ్ సిటీలో సబలా మిల్లెట్ రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Bharat Biotech MD Krishna Ella, CMD Suchitra Ella, Rachus Ella, Venkata Akshay, Keerthi Sohana, కుటుంబ సభ్యులు రఘురాయల, సుభాషిణి దంపతులు పాల్గొన్నారు. Eenadu Andhra Pradesh editor Nageswararao, Telangana editor DN Prasad, HR విభాగాధిపతి గోపాలరావు సహా రామోజీ గ్రూప్ సంస్థల విభాగాధిపతులు, ఉద్యోగులు హాజరయ్యారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు సబల చిరుధాన్యాల ఉత్పత్తులను కొనుగోలు చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సబల చిరుధాన్యాల ఉత్పత్తులను ఆవిష్కరించారు. వీటికి సంబంధించిన ప్రచార వీడియోలను ఈనాడు సీఎండీ కిరణ్, మార్గదర్శి ఎండీ శైలజ కిరణ్, రామోజీరావు మనవరాళ్లు ఆవిష్కరించారు. పోషకాల విషయంలో రాజీ పడకుండా ఆధునిక రుచులను మేళవిస్తూ మిల్లెట్స్ ఆహార ఉత్పత్తులను తేవడం రామోజీ గ్రూప్ నిబద్ధతకు నిదర్శనమని సబలా మిల్లెట్స్ డైరెక్టర్ సహరి అన్నారు.
Sabala will be a brand dedicated to fostering a positive and systematic shift in food consumption patterns, promoting balanced nutrition, and championing a sustainable future. Our goal is to re-establish these mighty millets as the superfood of tomorrow. And so, we are here to bring back the goodness of millets seamlessly blended into modern recipes.
Sabala millets ఉత్పత్తులను e commerce website sabalamillets.com ద్వారా ఆన్లైన్లోనూ కొనుగోలు చేయవచ్చని మార్గదర్శి ఎండీ శైలజ కిరణ్ తెలిపారు. రామోజీరావు దార్శనికతను ప్రతిబింబిస్తూ నాణ్యత, శ్రేష్టతతో చిరుధాన్యాలను ఆధునిక రుచులతో మిల్లెట్ ఫుడ్స్ను అందిస్తున్నట్లు ఈనాడు సీఎండీ కిరణ్ తెలిపారు.
చైర్మన్ గారు ఈ ధాన్యాల్ని బాగా వ్యాపింపజేసి వాటిల్లో ప్రాచీన పోషక విలువలకు తోడు కొత్త రకం రుచులు, కొత్త తరాలకి రుచికరంగా ఉండేటట్టు, ఆకర్షణీయంగా ఉండేటట్టు వాటినే మేళవించి మిల్లెట్స్లోంచి నూడిల్స్, కుకీస్, ఎనర్జీ బార్స్ అటువంటివి, మన భారతీయ వంటకాలైన పొంగళ్ళు, తర్వాత ప్రతి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన వంటకాలు వాటికి కూడా మిల్లెట్స్తో తయారు చేసేటట్టు చేసి ఇది ఒక పాత కొత్తల మేలు కలయికగా 3 సంవత్సరాలుగా చేసిన కృషి ఇవాళ ప్రజలకి అందించడానికి ప్రియాఫుడ్స్ ముందుకు వస్తుంది.
మీరందరూ కూడా సబలా వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీకు అన్ని రకాలు 45 రకాల ప్రోడక్ట్స్ రోజు నేను కిరణ్ గారు చెప్పినట్టుగా శ్రీ రామోజీరావు గారు కళ ఇది. మంచి భోజనం, మంచి బలమైన భోజనం పెద్దలకి, పిల్లలకి, కుటుంబానికి అంతా అందించడానికి ఆయన చేసిన ఈ ప్రయత్నాన్ని ఈరోజు ఆయన పుట్టినరోజు కానుకగా ప్రజలకి తీసుకురావటం జరుగుతుంది. సబలా వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేయొచ్చు.
సబల మిల్లెట్స్ ఉత్పత్తుల్లో వివిధ రాష్ట్రాల ప్రజలు వినియోగించే కిచిడి, కుకీలు, హెల్త్ బార్స్, మంచ్, నూడిల్స్ వంటివి ఉన్నాయి. గ్రామీణ భారతావని నుంచి ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని అందించే లక్ష్యంతో ఈ బృహత్ కార్యానికి రామోజీ గ్రూప్ సంస్థ ప్రియా ఫుడ్స్ శ్రీకారం చుట్టింది.